నమస్కారం అండి నేను సన్నీ మేడ్స్ చీరాల జాండ్ర ప్రకటించండి ఈరోజు మనం ఆషాఢ మాసం సందర్భంగా వీడియోలో కంచి బోర్డరు ప్లెయిన్ చూపిస్తా చూపిస్తామండి నాలుగు రకాల మోడల్ చూపిస్తా అంటే డిపెండ్స్ అప్ ఆన్ బోర్డర్ సైజు రేటు మారుతూ ఉంటుందండి త్రీ ఫిఫ్టీ కే టూ ఫిఫ్టీ కే హండ్రెడ్ ఫిఫ్టీ అలా నాలుగు రకాల బోర్డర్లు సైజు వారి ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ ఇస్తున్నాము ప్లస్ ఫ్రీ షిప్టింగ్ ఇస్తున్నామండి దీనిలో ఫస్ట్ ఐటమ్ మంగళగిరి పట్టు దీన్ని త్రీ ఫిఫ్టీకే బార్డర్ అంటామండి అంటే మూడు వందల యాభై కవర్లు ఉంటుంది అంటే ఏడు వందల పోగులతోటి ఈ బోర్డర్ ఉంటుందండి ఇవి ఒక పదిహేను ఇరవై కలర్స్ ఉన్నాయండి చూపిస్తాను చూడండి అండి యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మూడు వేల వందలు అండి ఈ శారీ ధర వచ్చేటప్పటికి మూడు వేల అరవై వందలు మనం ఆఫర్లో ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అండి చూడండి అండి ఇది సిల్వర్ జరిగే మ్యాక్సిమం ఉంటుందండి వీటికి ఈ మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ సిల్వరే ఉంటుందండి కాకపోతే అప్పుడప్పుడు గోల్డ్ కూడా వేస్తాం చూడండి అండి బోర్డర్ ఎంత బాగుందో ఇదండి బోర్డరు శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ విత్ లైట్ రప్ కావాలండి ఈ శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ లో ఉంటుంది శారీ అంతా కూడా రత్నావళి కలర్ లో ఉంటుంది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ ఆరెంజ్ విత్ లైట్ రత్నావళి మంగళగిరి పట్టు కంచి బోర్డరు ప్లెయిన్ శారీ అండి దీన్ని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి మూడు వేల రెండు అండి మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఈ ఆఫర్ ఆషాఢ మాసానికి మాత్రమే వర్తిస్తుందండి సో ఈ ఆఫర్ని మీరు ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి దీనిలో ఒక పదిహేను కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి అండి ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి కలనేత శారీ ఇది గ్రీన్ కలర్ పాటన ఉంటుంది అంటే పళ్ళు బ్లౌజు ఇది పళ్ళు అండి చూడండి అండి పళ్ళు జర్రీ కొంచెం గీతల పళ్ళునే కొంచెం డిఫరెంట్ మోడల్ లో వేసేవండి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ లోనే ఉంటుందండి శారీ వచ్చేటప్పటికి మీకు చాలా డిఫరెంట్ కలర్ అండి ఇది కనకాంబరానికి బేబీ పింక్ కలనేత అండి ఇది కనకాంబరము విత్ బేబీ పింక్ కలనేతండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి గ్రీన్ కలర్ బోర్డరు హల్లు బ్లౌజు దాన్ని పాతా కలర్ అంటాం అనమాట శారీ వచ్చేటప్పటికి మీకు కనకాంబరం మీద బేబీ పింకు అండి ఇది చాలా బాగుంటుందండి శారీ ఆఫర్లో ఇస్తున్నాము కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది డిజైన్ మార్పు అండి ఇది దీనిలోనే మీకు రెండు మూడు రకాల డిజైన్స్ చూపిస్తామండి ఇది బేబీ పింక్ పార్ట్నర్ అండి అంటే పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా బేబీ పింక్ లో ఉంటుంది శారీ అంతా కూడా ఆర్ బ్లూ అండి అంటే సారీ వైలెట్ కలర్ అండి ఇది చూడండి ఈ వీడియోలో వచ్చేటప్పటికి మేము గమనించింది ఏంటంటే ఆర్ బ్లూ వైలెట్ గా వైలెట్ బ్లూ గా కనబడుతుందండి నేను చెప్పిందే మీకు ఫైనల్ అండి వీడియోలో మీరు చూసేదానికి ఇది బ్లూ కలర్ లాగా కనిపించవచ్చు చాలా వరకు అలానే కనిపిస్తున్నాయి అండి వైలెట్ బ్లూ గా వస్తుంది బ్లూ వైలెట్ గా వస్తుంది వీడియోలో సో యాక్చువల్ గా ఇది వైలెట్ కలర్ శారీ అండి బేబీ పింక్ విత్ వైలెట్ విత్ డిఫరెంట్ బోర్డర్ అండి ప్లెయిన్ శారీ మంగళగిరి పట్టు త్రీ ఫిఫ్టీ కే చాలా బాగుంటుందండి శారీ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది ఇది కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి చూడండి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి చూడండి అండి బ్యూటిఫుల్ గా ఉందో శారీ వైలెట్ కలరు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఆరెంజ్ విత్ వైలెట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసాడు అండి ఒక కలర్ కాంబినేషన్ అండి పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజు బోర్డర్ కూడా గ్రీన్ వస్తుందండి శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి చూడండి మ్యాంగో కలర్ శారీ ఎంత బాగుందో పళ్ళు బ్లౌజు గ్రీన్ శారీ అంతా మ్యాంగో కలర్ త్రీ ఫిఫ్టీకే కంచి బోర్డర్ శారీస్ అండి పై వైపున చిన్న బోటర్ ఉంటుందండి దీనికి ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి మోడలు క్లాత్ కూడా చాలా బాగుంటుందండి సాఫ్ట్గా ఉంటుంది మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ అండి ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి ఇదొక కలర్ కాంబినేషన్ అండి వైలెట్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేటప్పటికి కల్నాత్ వస్తుందండి వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ వచ్చేటప్పటికి మీకు కనకాంబరానికి పీ గ్రీన్ అండి పీ గ్రీన్ కనకాంబరం కల్నాత్ శారీ అండి చూడండి అండి మీకు కనిపిస్తుంటది మోస్ట్లీ గ్రీన్ షేడ్ కనకాంబరం షేడ్ రెండు రకాల షేడ్ కనిపిస్తుంది అండి శారీకి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది కంచి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి మా దగ్గర రెండు రకాల డిజైన్స్ ఉన్నాయి డిఫరెంట్ కలర్స్ తోటి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి కలనేత శారీ అనేది గ్రీన్ మీద కనకామ్మరు కళనేత అనేది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి అంటే పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ లో ఉంటుంది శారీ అంతా కూడా ఇది ఆర్ బ్లూ కలర్ అండి చూడండి ఇది ఆర్ బ్లూ ఇందాక చూపించిందేమో వైలెట్ కలర్ ఇవి వచ్చేటప్పటికి ఆర్ బ్లూ కలర్ అనమాట పళ్ళు బ్లౌజు బోర్డరు మ్యాంగో కలర్ ఉంటుందండి శారీ కూడా ఆర్ బ్లూ అండి చూడండి అండి శారీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ క్వాలిటీ కూడా చాలా ఫైన్ గా ఉంటుందండి ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిన ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి క్రీమ్ ఆరెంజ్ అంటామండి దీన్ని చాలా ఫేమస్ కాంబినేషన్ అండి ఇది ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది శారీ అంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుందండి చూడండి అండి శారీ ఎంత బాగుందో చూడండి క్రీమ్ కలరు కావాలనే వైట్ జరిగి అతికిచ్చామండి అంటే దూరానికి చాలా బాగా కనిపిస్తుందండి ఈ క్రీమ్ కలర్ మీద వైట్ కలర్ కంచు బోర్డరు దూరానికి బాగా కనిపిస్తుందండి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా మీకు ఆరెంజ్ కలర్ అండి ఇది ఆరెంజ్ విత్ కనకాంబరం రెండు మిక్స్ చేసి వేసిందండి ఆరెంజ్ కనకాంబరం మిక్స్డ్ శారీ అండి కళినాత శారీ ఇది చాలా బాగుంటుందండి చూడండి అండి బోర్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి బోర్డరు పళ్ళు బ్లౌజు ఒకే కలర్లో ఉంటుంది రిమైనింగ్ శారీ మొత్తం కూడా కళనాత శారీ అండి ఆరెంజ్ విత్ కనకాంబరం మిక్స్డ్ శారీ అండి ఇది కళినాత శారీ చాలా బాగుంటుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది దీన్ని త్రీ డి శారీ అంటామండి యాక్చువల్గా ఇది రేట్ ఇంకా పెంచండి కాకపోతే రెండు మూడు శారీలే ఉన్నాయని ఇదే రేటు ఇచ్చేస్తున్నాము చూడండి సి గ్రీన్ పాట్న సి గ్రీన్ పాట్న పళ్ళు బ్లౌజు బోర్డరు సీ గ్రీన్ ఉంటుంది శారీ అంతా కూడా త్రీ డి అండి ఇది అంటే ఇది వైలెట్ లెమన్ ఇంకొక కలర్ అండి కానీ అది బేస్ కలర్ కనిపించదు మనకి మీకు పైకి కనపడేది వైలెట్ ఒకటి లెమన్ ఒకటి బాగా కనిపి డి చూడండి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి త్రీ డి శారీ ఇవి ఇవి మొట్టమొదటిసారిగా మనమే ఈ మోడల్ని క్రియేట్ చేసామండి చాలా బాగా అండి శారీస్ అసలు నిలవట్లేదు ప్రస్తుతానికి ఒక రెండు మూడు శారీస్ మాత్రమే ఉన్నాయండి ఈ ఆఫర్లో పెట్టాలి కదా ఆ సార్ మాస్టర్ మన కస్టమర్స్కి ఇవ్వాలని ఇవి ఇస్తున్నామండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్షాట్ తీసి అడగనండి సి గ్రీన్ విత్ త్రీ డి శారీ అండి త్రీ కలర్ కాంబినేషన్ శారీస్ ఇవి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది సి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది కూడా త్రీ డి శారీ అండి ఇది గ్రీన్ విత్ గ్రే అండి గ్రీను గ్రే అండ్ బేస్ కలర్ మూడు ఉంటాయండి ఈ మూడు కలర్ల కాంబినేషన్ తోటి నేర్చిన శారీ అండి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇవి మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మీకు ఏంటంటే చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నామండి ఇవి ముప్పై రెండు వందలు శారీని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి అండి మీరు మీకు ఎక్కడా కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయల కంటే తక్కువకి ఈ శారీ దొరకదండి అసలు మీకు ఎక్కడా కూడా బయట మనమే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి త్రీ డిలోని ఇది కూడా సీ గ్రీను పాట్న వస్తుందండి శారీ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో విత్ రత్న వాళ్ళండి ప్లస్ బేస్ కలర్ ఉంటుంది మూడు కలర్ల కాంబినేషన్ అండి చాలా ఎక్సలెంట్గా కనబడుతుంది ఈ మూడు రకాల శారీస్ చూపించారండి ఈ మూడే ఉన్నాయండి త్రీడీలో యాక్చువల్గా ఇది మూడు వేల ఐదు వందలు పెట్టామండి రేటు పెట్టడానికి మూడు చీరలే ఉన్నాయి కాబట్టి ముప్పై రెండు వందలు అని చెప్తున్నాము ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి అండి చూడండి ఎంత బాగున్నాయో ఎక్సలెంట్ శారీస్ అండి ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇవన్నీ త్రీ ఫిఫ్టీ ప్లెయిన్ శారీస్ మీకు చూపించాను త్రీడీ కూడా ఇంక్లూడ్ చేసేవండి దీనిలోనే మూడు వేల రెండు వందలది ట్వంటీ పర్సెంట్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్షాట్ తీసి అడగనండి ఆషాఢ మాసం సందర్భంగా మీకు ఇస్తున్న ఆఫర్ అండి ఇది ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి ఈ మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్లోనే కొంచెం చిన్న సైజు అండి ఇది దీన్ని టూ ఫిఫ్టీ కే అంతా ఉంది టూ ఫిఫ్టీ కే అంటే మీకు ఐదు వందల పోగులతో ఉంటుందండి ఇది బోర్డర్ వచ్చేటప్పటికి ఇది చూడండి అండి ఫస్ట్ శారీ ఇది దీనిలో దీనికి గోల్డ్ కలర్ జరిగి వాడేవండి ఇది గ్రీన్ విత్ కనకాంబరము కలనేత శారీ అండి ఎల్లో విత్ కనకాంబరం అండి ఇది చూడండి బోర్డరు గోల్డ్ కలర్ జరీ వాడేవండి ఇది ఎల్లో విత్ కనకాంబరం కళ్ళనేత శారీ అంచు బోర్డరు పళ్ళు వచ్చేటప్పటికీ మీకు సిగ్రీన్ వస్తుంది శారీ అంతా కూడా కళ్ళనేత వస్తుందండి యాక్చువల్గా దీని ధర రెండు వేల ఎనిమిది ఇది మనం దీన్ని ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి రెండు వేల ఎనిమిది వందల రూపాయల శారీని ప్రీ షిప్పింగ్ ఇస్తూ ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాము సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి ఇది సీ గ్రీన్ విత్ కల్లాత్ శారీ అండి ఇది ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి సిల్వర్ సారీ వాడామండి ఇది త్రీ డి మోడల్ శారీ అండి దీనిలో కూడా కొన్ని నేమ్స్ ఇవ్వండి త్రీ డి మోడల్ ఇది చాక్లెట్ మస్టర్డ్ ప్లస్ బేస్ కలర్ ఉందండి చాలా బాగుంటుందండి సారీ చూడండి చాక్లెట్ మస్టర్డ్ బేస్ కలర్ ఉంటుంది పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ ఉంటుందండి చూడండి అండి ఇది టూ ఫిఫ్టీ కే అంటా ఉంది అంటే ఐదు వందల పోగులతోటి జర్రీ పోగులతోటి బోర్డర్ వస్తుంది అనమాట కొంచెం సెన్ సైజ్ ఉంటుంది త్రీ ఫిఫ్టీ కే ఇది టూ ఫిఫ్టీ కే దీని రేట్ వచ్చేటప్పటికి మీకు ఇరవై ఎనిమిది అండి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా రీజనబుల్ ప్రైస్కి లక్కీ అనేది చెప్పాలండి బొంపర్ ఆఫర్ అనేది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది వైలెట్ విత్ బేబీ పింక్ అండి చూడండి అండి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో వైలెట్ కలర్ విత్ బేబీ పింక్ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది శారీ అంతా కూడా మీకు బేబీ పింక్ వస్తుందండి దాని మీద సిల్వర్ కలర్ జర్రీ వస్తుందండి కంచి బోర్డరు సిల్వర్ జర్రీ తోటి కంచి బోర్డర్ వస్తుంది అనమాట చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది కలర్ కాంబినేషన్ అండి టూ ఫిఫ్టీ కే బోర్డర్ లోనే త్రీ డి మోడల్ అండి ఇది కూడా బోర్డరు పళ్ళు బ్లౌజ్ అంతా కూడా మీకు సి గ్రీన్ కలర్ వస్తుంది శారీ వచ్చేటప్పటికి త్రీ డి మోడల్ అండి ఇది చూడండి ఎంత బాగుందో ఇది రెడ్ విత్ గ్రీన్ అండి బేస్ కలర్ ఉంటుందండి మూడు రంగులు కాంబినేషన్స్ తోటి వ్యూ చేసిన శారీ అండి చాలా బాగుంటుందండి ఈ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి సి గ్రీన్ విత్ త్రీ త్రీ డి ారీ అండి త్రీ కలర్ కాంబినేషన్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందనే చెప్పాలండి కేవలం రెండు వేల ఎనిమిది వందలకే వస్తుందండి మీకు ఇది చాలా బాగుంటాయండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షార్ట్ అండి ఇది ఒక శారీ అండి సీ గ్రీన్ కాంబినేషన్లోనే ఇది ఫోల్డింగ్ వేసి ఉంది చూడండి సీ గ్రీన్ శారీ అండి ఇది కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది ఇది ఎక్కువ నిలవట్లేదండి శారీలు వచ్చినవి వచ్చినట్టు అయిపోతున్నాయి చూడండి ఇది లెమన్ లో అండి శారీ అంతా కూడా లెమన్ లో వస్తుంది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సి గ్రీన్ కలర్ అనే ఇదిగోండి ఇదండి సి గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా లెమనెడ్లో ఉంటుందండి చాలా మంచి శారీ అండి ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఈవెండి టూ ఫిఫ్టీ కేలో అవైలబుల్ అంటే మీడియం బోర్డర్ అనమాట మరీ చిన్న బోర్డర్ కాదు మరీ పెద్ద బోర్డర్ కాదండి మీడియం కలర్ బోర్డర్లో అవైలబుల్ కలర్స్ అండి ఇవి అంటే ఎక్కువ త్రీ ఫిఫ్టీ కే కాన్సన్ట్రేషన్ ఇచ్చామండి చిన్నది లేదా పెద్దది నేర్పిస్తున్నాము సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి ఇవి మంగళగిరి పట్టు టూ ఫిఫ్టీ కే బోర్డర్ శారీస్ అండి ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ అండి దీన్ని మంగళగిరి పట్టు హండ్రెడ్ కే బోర్డర్ అంటామండి అంటే వంద కవల్ అండి ఇది అంటే రెండు వందల జర్రీ పోవ్వులతోటి బోర్డర్ ఉంటుందండి చూడండి అండి రెండు వందల కబుర్ తోటి జర్రీ బోర్డర్ ఉంటుంది అనమాట ఇది వైలెట్ విత్ ఆరెంజ్ అండి కలరు ఈ సారీ వైలెట్ విత్ ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికీ మీకు వైలెట్ వస్తుంది శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది కే బోర్డర్ అండి ఇది సేమ్ అండి శారీస్ అంతా కూడా సేమ్ ఉంటాయి కాకపోతే మీకు బోర్డర్ సైజులోనే డిఫరెన్స్ ఉంటుంది కాస్ట్ డిఫరెన్స్ వస్తుంది అనమాట చూడండి వైలెట్ కలర్ కలర్ బోర్డర్ లో హండ్రెడ్ కేర్డర్ అండి ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్ ఇవి కూడా దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి ఇరవై రెండు వందలండి యాజ్ గా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు ఫ్రీ షిప్పింగ్ అండి దీనిలో రెండు కలర్స్ ఉన్నాయండి చూపిస్తాను ఆచారం సందర్భంగా ఆఫర్లో పెట్టేవాడిని ఈ రెండు కలర్స్ ని కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా డార్క్ సీ గ్రీన్ చంద్రకాంత్ అండి చూడండి అండి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి డార్క్ చంద్రకాంత్ డార్క్ కలర్ శారీ ఇది చాలా బాగుంటుందండి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి ఈ బోర్డర్ లో అంటే హండ్రెడ్ లో ఈ రెండు కలర్స్ అవైలబుల్ అండి ఇది ఇరవై రెండు వందలు ట్వంటీ పర్సెంట్ లెస్ ఫ్రీషిప్పింగ్ గుర్తుపెట్టుకోండి అండి ఈ రెండు కలర్స్ ఉన్నాయి ఈ సైజ్ బోర్డర్ కావాల్సిన వాళ్ళు అంటే ఇది టూ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుందండి ఉంటుందండి బోర్డరు టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది అనమాట కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది చిన్న బోర్డర్ అండి కంచి బోర్డర్లో చిన్న బోర్డర్ అనమాట వన్ ఇంచ్ బోర్డర్ అండి ఇది వన్ ఇంచ్ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుందండి అంతకంటే ఎక్కువ ఉండదు దీన్నే నిజాం బోర్డర్ అని కూడా అంటారండి ఇదిగోండి బోత్ సైడ్స్ ఉంటుంది బోర్డర్ ఇది రెండు పక్కల కూడా సేమ్ బార్డర్ ఉంటుందండి నిజాం బోర్డర్ అంటాము లేదా వన్ ఇంచ్ కంచి బోర్డర్ అనొచ్చండి దాదాపుగా ఏంటంటే మేము అన్ని కూడా మ్యాక్సిమం కాంట్రాస్టే నేయిస్తున్నామండి దీనిలో ఎందుకంటే ప్లెయిన్ అందరి దగ్గర దొరుకుతున్నాయండి ఈ డిఫరెంట్గా ఉంటుందని చెప్పి దీనిలోనే కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కాంట్రాస్ట్ ప్లాన్ చేస్తారు అండి చూడండి అండి ఇది క్రీమ్ విత్ చాక్లెట్ అండి ఇది క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి ఇవి క్రీమ్లు ఏంటంటే ఐదు కలర్స్ వస్తాయండి ఐదు డిఫరెంట్ కలర్స్ నేయించావన్నమాట అందులో ఇది ఫస్ట్ కలరు క్రీమ్ విత్ చాక్లెట్ నిజాం బార్డరు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ బార్డర్ అండి కంచి బోర్డర్ సారీస్ చాలా బాగుంటాయండి ఈ శారీస్ చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు ఇవి కొంచెం ఎక్కువ మొగ్గాలు పెట్టించండి ఒక పదిహేను కలర్స్ పైన వచ్చినాయని చూపిస్తాను యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు అండి మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నాం అంటే మీకు పదహారు వందల రూపాయలే పడుతుందండి ఈ శారీ నిజాం బోటర్ శారీ కేవలం పదహారు వందలకే ఇస్తున్నాము డిస్కౌంట్ బోను ప్లస్ షిప్పింగ్ అండి చూడండి క్రీమ్ విత్ చాక్లెట్ అండి ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగడండి ఇది కలర్ కాంబినేషన్ అనేది రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి చూడండి మంచి కలర్ కాంబినేషన్ అనేది ఈ కలర్ కాంబినేషన్ మనం ఏ లో నేయించినా కానీ స్పీడ్గా వెళ్తాయండి రెడ్ విత్ బాటిల్ గ్రీను నిజాం బోర్డర్ శారీస్ అండి చిన్న బోర్డరు చాలా బాగుంటుందండి రెడ్ రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు వస్తుంది శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజు వస్తుంది మీకు శారీ వచ్చేటప్పటికి డార్క్ చాక్లెట్ అండి ఇది మీకు బహుశా వీడియోలో నల్లగా కనిపించవచ్చు బ్లాక్ మాదిరి కానీ ఇది బ్లాక్ కాదండి చాక్లెట్ ఇది చాలా బాగుంటుందండి క్రీమ్ విత్ డార్క్ చాక్లెట్ అండి ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది చంద్రకాంత విత్ లెమన్ ఎల్లు అండి చూడండి అండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత్ వస్తుంది శారీ అంతా కూడా లెమన్ ఎడ్లు అండి దీన్ని నిజాం బార్డరు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కంచి బార్డర్ అంటామండి వన్ ఇంచ్ అనుకోండి వన్ అండ్ హాఫ్ సింపుల్గా ఉంటుందండి ఇది చాలా మంచిగా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి ఇది లెమన్ ఎల్ విత్ చంద్రకాంత్ కలర్ కాంబినేషన్ అండి ఇది ఇదొక కలర్ కాంబినేషన్ అండి క్రీమ్ కలర్ పాట్నర్ లోనే ఇదొక కలర్ కాంబినేషన్ అనమాట పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ వస్తుంది శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి చూడండి అండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ మిలిటరీ గ్రీన్ అంటాం ఈ గ్రీన్ ని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుంది నిజాం బోర్డర్ శారీస్ అండి ఇవి మంగళగిరి పట్టులో చిన్న బోర్డర్ శారీస్ అనమాట నిజాం బోర్డర్ అంటాము చాలా బాగుంటాయండి రెండు వేల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ అంటే పదహారు వందలకే ఇస్తున్నాం అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి చూడండి ఎంత బాగుందో రత్నావళి కలరు శారీ అంతా కూడా రత్నావలి కలర్ వస్తుంది బోర్డరు పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది అనమాట చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది ఆరెంజ్ విత్ వై వంగ అండి లైట్ వంగ కలర్ అండి ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అరగండి అండి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి లైట్ వంగ పువ్వు దీనికి గోల్డ్ జరిగేవాడు అంటే దీనిలో సిల్వర్ కలర్ జర్రీ కనిపించదని గోల్డ్ యూజ్ చేసామన్నమాట గోల్డ్ కలరు నిజాం బార్డర్ ఇది ఆరెంజ్ విత్ లైట్ వంగ పువ్వు కాంబినేషన్ అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి క్రీమ్ లో క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్ గ్రీన్ నిజాం బాటర్ లో బాటిల్ గ్రీన్ విత్ క్రీమ్ కాంబినేషన్ అండి దీనిలో ఐదు కాంబినేషన్స్ వచ్చేసేయండి ఈ క్రీమ్ కలర్ శారీలో ఇంకొకటి ఉంది చూపిస్తాను అది కూడా చాలా మంచిగా సెట్ అయినాయి అండి ఈ క్రీమ్ కలరు బాటిల్ గ్రీన్ కాంబినేషను నిజాం బోర్డర్ శారీస్ అండి ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయండి మీకు మంగళగిరి పట్టు సారీస్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది చూడండి ఆర్ బ్లూ విత్ గ్రీన్ అండి ఆర్ బ్లూ విత్ గ్రీన్ అనమాట పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ కలర్ లో ఉంటుంది శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ అండి చూడండి అనేది ప్యారెట్ గ్రీన్ నిండు గ్రీన్ కాదు చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఆర్ బ్లూ కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది రెడ్ విత్ స్మిత అండి ఇది రెడ్ కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది శారీ అంతా కూడా స్మితా కలర్ అండి చూడండి స్మితా కలర్ ఇది చూడండి ఎంత బాగుందో స్మితా కలరు రెడ్ కలర్ పళ్ళు బ్లౌజుకి స్మితా కలర్ శారీ అండి ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగినండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది చంద్రకాంత పాట్న అండి పళ్ళు బ్లౌజు చంద్రకాంత్ కలరే ఉంటుంది శారీ కల్నేత శారీ అనేది మ్యాంగో మీద కనకాంబరం అండి చూడండి మ్యాంగో మీద కనకాంబరం చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషను కల్నాత శారీ అనమాట బోర్డర్ చూడండి ఎంత ముచ్చటగా కనబడుతుందో నిజాం బోర్డర్ అంటామండి దీన్ని శారీ వచ్చేటప్పటికి మ్యాంగో మీద కనకాంబరం కలనేత శారీ అండి పళ్ళు బ్లౌజు మీకు చంద్రకాంత్ వస్తుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి ఇది కలర్ కాంబినేషన్ ఇది క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా ఇటుకు రంగు కాంబినేషన్ అనేది కెంపనొచ్చు ఇటుకు రంగు అనొచ్చండి దీన్ని రాయి కలర్ అనమాట చాలా డిఫరెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ చూడండి అండి మంగళగిరి పట్టు నిజాం బాటర్ శారీస్లో క్రీమ్ లో డిఫరెంట్ కలర్స్ చూపించానండి చాలా బాగుంటాయండి ఈ క్రీమ్ కలర్ పాటనది ఎవరికి ఏదైనా కావాలో స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇదొక కలర్ కాంబినేషన్ అండి ఇది ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి చూడండి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్ శారీ వచ్చిందండి దీని మీద గోల్డ్ చదివి వాడాము సిల్వర్ అయితే సరిగ్గా కనపడదని చూడండి ఒక రెండు మూడు శారీలకి మాత్రమే గోల్డ్ జరిగే అండి దాదాపు ఆల్మోస్ట్ అన్ని సారీస్కి కూడా సిల్వర్ వాడామండి ఇది ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి చాలా బాగుంటుంది ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి మనం అన్ని మోడల్స్ లో కూడా ఇంగ్లీష్ కలర్ స్నేహితున్నాము ఈ నిజాం బోర్డర్ లో కూడా ఇది నేర్చామండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి రెండు వేలు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోతే మీకు పదహారు వందలకు వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగనండి ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది ప్లెయిన్ శారీ అండి అంటే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు డివైడ్ చేయలేదండి దీనికి ఒకటే నేరుగా కలర్ కాంబినేషన్ నేయించాము బట్ కళ్ళేత నేయించామండి ఇది మిలిటరీ గ్రీన్కి ఎన్ఎస్ గ్రీన్ కళ్ళేత శారీ అండి పళ్ళు బ్లౌజు అంతా కూడా శారీ అంతా కూడా ఒకటే కలర్లో ఉంటుంది నిజాం బోర్డరు వన్ ఇంచ్ బోర్డర్ ఉంటుందండి శారీ అంతా కూడా సిల్వర్ సరి వాడాము ఇది మిలిటరీ గ్రీన్కి ఎన్ఎస్ గ్రీన్ కళ్ళేత శారీ అండి ఇది ఇది ఒక్కటే ఉందండి అయితే ఈ కలర్ కాంబినేషన్లో రెండు శారీస్ ఉన్నాయి ప్లెయిన్ శారీస్ అండి ఇవి ఇది కూడా సేమ్ ధరనండి రెండు వేల రూపాయలు మీకు పదహారు వందలకే ఇస్తున్నాము ఇవన్నీ ఈరోజు వీడియోలో నాలుగు రకాల కంచు బోటర్లు చూపించానండి త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ హండ్రెడ్ అండ్ వన్ అండ్ హాఫ్ ఇంచి మొత్తం కూడా అన్ని ప్లెయిన్ శారీసేనండి కంచి బాటల్లో నాలుగు రకాల ప్లెయిన్ శారీస్ చూపించాము అన్నిటికి కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఆషాఢ మాసం సందర్భంగా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఈ ఆఫర్ని మా సబ్స్క్రైబర్సు కస్టమర్సు వ్యూవర్సు అందరూ కూడా ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నారండి ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి మా వీడియోని చూడగానే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి నమస్తే